మనం ఏఎంఆర్ ఇంటిగ్రేటెడ్ ఫామ్ లక్ష్మీపూర్ అంటే ఇది జగిత్యాల దగ్గర ఉన్నది. అయితే ఏఎంఆర్ అంటే అడమల్ల మల్లారెడ్డి గారు. ఈయన అందరూ నో క్రెడిట్ అని ఒక తీరుగా పెడతారు. ఇది విచిత్రంగా ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని, జీవన్ రెడ్డి మినిస్టర్ అయ్యే వాళ్ళకు నో క్రెడిట్, నువ్వు వీరిద్దరు అయ్యే వరకు నో క్రెడిట్ అని చెప్పిండ్రు. ఇవాళ పొద్దున్న జీవన్ రెడ్డి గారు కూడా కలిసింది. అదొక విచిత్రం. అయితే సరే ఈ విధంగా ఉన్నది. అయితే అన్నగారి గొప్పతనం ఏంటంటే అన్నగారు ఇక్కడ కంప్లీట్గా ఏది నాటుకోళ్ళు కానీ, బియ్యం కానీ, లోపల తేనె తేనె కానీ, ఇంకా పచ్చళ్ళు కానీ అన్నీ కూడా రేట్లు పెట్టిండ్రు. దేనికి ఎంత వస్తుంది పెట్టిండ్రు. ఇంకా మీరు చూడొచ్చు ప్రతి దానిపైన దేనికి ఎంత మటన్ వస్తుంది, ఏమొస్తుంది, దాని పచ్చళ్ళు ప్రతిది కూడా. అయితే ఇదంతా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇటువంటి కొన్ని ఉన్నాయని. అయితే ఇది ప్రమోషన్ వీడియో కాదు, కానీ వాస్తవాన్ని చూపారు. అయితే అన్న కరోనా టైంలో నిజాయితీ దుకాణం అని పెట్టిండ్రు. నిజాయితీ దుకాణం అంటే కూరగాయలన్నీ అక్కడ పెట్టేసిండ్రు. ఎవరు ఏం తీసుకున్నా పది రూపాయలు అక్కడ ఇచ్చిపోవాలి. వాళ్ళు ఇయ్యొచ్చి ఇయ్యకపోతే తర్వాత అవన్నీ ఏమున్నా అడమల్ల మల్లారెడ్డి అన్న గారిని నిజాయితీ దుకాణం పేరు నిజాయితీగా. అది నమస్తేనా, నా పేరు BakkaJudson.
సార్
అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ నిలబడ్డా ప్రచారానికి వస్తే కొన్ని విచిత్రమైన సంఘటన నీ గురించి తెలిసినాయి. నిజంగా ఇది ఉందా అని చెప్పి తెలుసుకొని ఇక్కడికి వచ్చినానా అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి, జీవన్ రెడ్డి గారు మంత్రి అయ్యే వరకు నో క్రెడిట్ అన్నారు. అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అన్న?
అంటే మనం ఏంటంటే ఇప్పుడు కొన్ని మాటలకి నానార్థాలు ఉంటాయి.
అన్నా
ఇప్పుడు గాలి అంటాం. గాలి అంటే ఒక సైంటిస్ట్ దగ్గరికి పోతే గాలి అంటే హైడ్రోజను ఆక్సిజను రెండు కలిపితే గాలి అంటాడు. అదే పశు వైద్యుని దగ్గరికి అనుకోండి, గాలి అంటే ఇప్పుడు పశువులకు వచ్చే గాలికుంటు వ్యాధి అంటాడు. అదే ఒక మంత్రకాని దగ్గరికి అనుకోండి, వాడు గాలి సోకింది అంటాడు. ఇట్లా అంటే మనం అర్థం చేసుకున్నట్టుంది. ఇప్పుడు దీని ఏంటంటే బీజేపీలో అయితే ఏమనుకుంటున్నారంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, నవ్వుతున్నారు, ఆహా ఎప్పటికీ ప్రధానమంత్రి కాలేడు రాహుల్ గాంధీ కాబట్టి అంటే ఫీల్ అవుతున్నారు.
గాలి ఓకే ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఏ లేదు మా రాహుల్ గాంధీ ఎప్పటికోసం ప్రధానమంత్రి అవుతాడు అనే ఆశ వాళ్ళకు ఉంటుంది.
జీవన్ రెడ్డి గారు మంత్రి అవుతారని ఆయన మనసు అనుకుంటారు.
అంటే ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నట్టు
ఓకే ఓకే, మొత్తానికి అయితే మీరు పాజిటివ్గానే పెట్టారు అన్న.
పాజిటివ్ పెట్టాడు, నెగిటివ్ ఏం కాదు.
ఈ నిజాయితీ దుకాణం ఏందన్న? నిజాయితీ దుకాణం పెట్టినామంట.
నిజాయితీ దుకాణం అనేది కరోనా టైంలో ఏంటంటే మనకు సోషల్ డిస్టెన్స్ ఉండేది కదా, అప్పుడు ఆ సోషల్ డిస్టెన్స్ టైంలో కూడా మనం షాప్కి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే మనం ఆ దగ్గరికి కొనుక్కుందామంటే వానికి ఎక్కడ కరోనా ఉందో మనకి ఎక్కడ ఉంటుందో భయం ఉండే అప్పుడు.
ఉండే
ఆ టైంలో ఏంటంటే ఇప్పుడు నేను కూరగాయలు పండ్లు ఇవన్నీ పెట్టినాను.
అన్న.
ఆ టైంలో ఆడుకోకుండా ఇది వచ్చేసింది. ఇక వాటిని మనం మార్కెట్ తీసుకెళ్ళి అమ్మే పరిస్థితి లేదు. ఆ టైంలో సరే మనం కొద్దిగా ఇన్నోవేటివ్గా ఆలోచిద్దామని చెప్పేసి ఆ రోడ్ సైడ్లో ఒకటి చిన్న షాప్ వేసేసి అక్కడ అంటే అమ్మే వ్యక్తి లేకుండానే పొద్దున్న తీసుకెళ్ళి పెట్టడం, తర్వాత కూరగాయలు అవన్నీ పెట్టడం, ఒకటి కవర్ ఒకటి పెట్టాను అక్కడ, ప్లాస్టిక్ కవరు, అక్కడ బోర్డు పెట్టాను మేము దీనికింత దీనికింత రేట్ అని చెప్పేసి.
అవి తీసుకోవాలి, వాళ్ళు అక్కడ ఆ డబ్బులు అన్నీ వేసిపోవాలి.
ఆ,
చాలామంది నిజాయితీగా వేసిపోయినారు.
ఆ,
ఇక కొంతమంది ఎవరైనా బీదోడు వీడు వాడు ఎవరైనా ఉంటే సరే ఫ్రీగా తీసుకెళ్ళిపోయినారు. ఒక్కొక్కసారి మన డబ్బులు కూడా ఎత్తుకపోయారు.
ఆ.
ఇక అవన్నీ నడిచింది.
<laughs> ఆ.
<laughs> అది.
సరే, ఏమన్నా ఇప్పుడు నిజాయితీ అన్న, నా కాన్సెప్ట్ ఏంటంటే అన్న నిజాయితీ గల దుకాణం పెట్టిండు. కొంతమంది పైసలు ఇచ్చిండు, కొంతమంది ఇవ్వలేదు, కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు. అన్నకు ఆ ధైర్యం ఉంది, ఆ ధైర్యంతో పెట్టిండు. కాబట్టి ఈరోజు ఓటర్లు కూడా మీరు నిజాయితీగా, మీరు పైసలు తీసుకోకుండా నిజమైన వ్యక్తికి ఓటేయాలని చెప్పి కోరుకుంటాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.